హలో గాయ్స్, ఇవాళ నేనైతే మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ ఏం వ్లాగ్ అని అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నానో అర్థం కావట్లేదు కదా! అదేనండి, మన గుంటూరులో ఉన్న ఉమెన్స్ కాలేజ్ ఉంది కదా, ఉమెన్స్ కాలేజ్ దగ్గరికి, గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే మనకి మేమున్న గార్డెన్ గ్రూప్ వాళ్ళైతే ఇక్కడ ప్లాంట్స్ అయితే పంచుతున్నారండి. I mean అంటే ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ ప్లాంట్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. సో అందుకని చెప్పేసేసి ఇక్కడికైతే వచ్చాము. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ వీళ్ళంతా చూడండి, చాలామంది ఇలా ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు వచ్చి తీసుకుంటూ ఉన్నారు. ఆఫ్టర్నూన్ ఓన్లీ టూ అవర్స్ మాత్రమే ఇస్తారని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పేసేసి ఇక్కడికైతే వచ్చేసి మేము కూడా మేము ఆర్డర్ పెట్టుకున్న ప్లాంట్స్ అయితే తీసుకుందామని అయితే వచ్చామండి. ఇంతకీ మేమేం ఆర్డర్ పెట్టుకున్నాం అనుకుంటున్నారు కదా, చామంతులు అండి. లాస్ట్ టైం వేరే గ్రూప్లో చామంతులు పెట్టాను అని చెప్పి నేను వ్లాగ్ అయితే చేశాను. అవి మరీ చిన్నగా వచ్చి మాకైతే చామంతులు బతకలేదు. సో అందుకని ఈసారి ఈ గ్రూప్లో మళ్ళీ అయితే చామంతులు ఆర్డర్ పెట్టాము. వీళ్ళైతే కొంచెం మంచిగానే ఇచ్చారు. చూడండి, మనకి ఇలా కింద కోకోపీట్ కూడా అంతా ఉంచి మంచిగా అయితే ఇచ్చారు. లాస్ట్ టైం ఇలా ఇవ్వలేదు, మొత్తం ఆ కోకోపీట్ అంతా తీసేసి జస్ట్ చిన్న చిన్న మొక్కలే మనకి ఇచ్చారు. ఈసారి అలా కాకుండా మంచిగా ఇచ్చారు. వీటినైనా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మేము తీసుకొచ్చిన చామంతులు అయితే ఇవేనండి. చూసారు కదా మా చామంతులు ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి.